Hi friends, welcome to P V R Audios. ఈరోజు మనం మాడిఫైయింగ్ యాంప్లిఫైయర్ గురించి చూద్దాము. దీనిని మనకి kakinada నుంచి చిన్న గారు పంపించారు. అది మాన్యువల్ టైపు యాంప్లిఫైయరు. దానిని మాడిఫై చేయమన్నారు లేటెస్ట్ లేటెస్ట్ వెర్షన్లో. మనం దానిని ఫైవ్ పాయింట్ వన్ డాల్బీ డిజిటల్గా మనం దాన్ని మాడిఫై చేసాము. దాన్ని ఎలా మాడిఫై చేసాము ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైయర్ని మనం మాడిఫై చేసిన తర్వాత ఫ్రంట్ లుక్ ఎలా ఉన్నది అనేది. దీనిని మనం కంప్లీట్గా black colour, matte black colour తీసుకున్నాము. చూడొచ్చు ఫ్రంట్, దీని యొక్క ఫ్రంట్ లుక్. మరియు నాబ్ లైట్స్ కోసం మనం బ్లూ కలర్ తీసుకున్నాము. మనకి ఇక్కడ యూఎస్బి పోర్టు మరియు పవర్ ఆన్ ఆఫ్ స్విచ్. చూడడానికి లుక్ చాలా డీసెంట్గా ఉంటుంది. ఒకసారి మనం ఇంటర్నల్ పార్ట్ చూద్దాము. చూడొచ్చు మన ఇంటర్నల్ పార్ట్స్. ఇంతకుముందు ఈ యాంప్లిఫైయర్ నుంచి నాయిస్ బాగా వచ్చేదట. సో మనం దాన్ని నాయిస్ లేకుండా చాలా క్లియర్గా మనం దీన్ని మాడిఫై చేయడం జరిగింది. ఇంతకుముందు ఇందులో ట్వంటీ థర్టీ ఐసీ బోర్డు ఉండేది. మనం దాన్ని తీసేసి twenty ఫి twenty fifty I C board అనేది వాడాము. మరియు ఒక సబ్ ఊఫర్ బోర్డు, మనకి sub woofer sub woofer board Shakti mono board, మన దాన్ని ఏం డిస్టర్బ్ చేయలేదు. మనం remote kit, Gemtech remote kit వాడాం దీనికి. దీనికి సంబంధించి ఒక F T zero zero three decoder board వాడాము. స్పీకర్లు యొక్క ప్రొటెక్షన్ కోసం ఒక స్పీకర్ ప్రొటెక్షన్ వాడాము. ఆ స్పీకర్ ప్రొటెక్షన్ కోసము ఒక పవర్ సెక్షన్ తీసుకుని వచ్చిన సెపరేట్గా. అలాగే మనం ఫైవ్ ఛానల్ కోసము మరియు సబ్ ఊఫర్ కోసము ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి మనం పవర్ అనేది తీసుకోవడం జరిగింది ఈ కెపాసిటర్ ద్వారా. అలాగే మనకి జెమ్టెక్ రిమోట్ రిమోట్ కిట్ కోసము ఒక అడాప్టర్ తీసుకున్నాము. అలాగే కూలింగ్ పర్పస్ ఒక కూలింగ్ ఫ్యాను మరియు లైటింగ్ కోసం మనం ఒక బగ్ ఒక బగ్ బోర్డ్ తీసుకున్నాము. చూడొచ్చు ఒకసారి ఇంటర్నల్ పార్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇది మనం మాడిఫై చేసినటువంటి యాంప్లిఫైర్ ఇది.
సెట్ ఆన్లో ఉన్నది, ఎటువంటి నాయిస్ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి యాంప్లిఫైర్స్ మాడిఫై చేయమన్నా, అలాగే కొత్తగా యాంప్లిఫైర్స్ ప్రిపేర్ చేయమన్నా, ఫుల్ సెట్ స్పీకర్స్, సబ్వూఫర్స్, యాంప్లిఫైర్తో కలిపి ఒక ఫుల్ సెట్ చేయమన్నా మనం ప్రిపేర్ చేస్తాము. కావాల్సిన వారు నన్ను కాంటాక్ట్ కావచ్చు. మనం బయట రేట్లతో పోలిస్తే మనం తక్కువ ప్రైస్కి మనం ఇస్తున్నాము. ఓకే, నా ఛానల్ని చూస్తున్నందుకు thank you very much.